మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఈ వీడియో నిన్నటిది, ఈ రోజుది కాదు. ఉప్పలమ్మ కొలుపులు అంటే కంపల్సరీగా నాన్ వెజే ఎక్కువ ఉంటుందండి. అంటే ఎక్కువ ఉండటం కాదు, నాన్ వెజే ఉంటుంది. మటను చికెను ఉంటుంది. ఇక మటన్ కోసం చికెన్ కోసం అని మసాలాలు తయారు చేస్తున్నాను. అసలు అయితే వంట వాళ్ళే అన్నీ రెడీ చేస్తారు, శనివారం నైట్ రెడీ చేస్తారు. కానీ మనం ఉప్పలమ్మ కొలుసుకునేది తోటలో. తోటలో కరెంటు ఒక్కోసారి ఉండొచ్చు, ఒక్కోసారి ఉండకపోవచ్చు. ఇక అప్పుడు కరెంట్ లేదనుకోండి, ఈ మసాలాలు రెడీ కాకపోతే ముందు వంట వాళ్ళకంటే మనకే టెన్షన్ ఎక్కువైంది, నాకు టెన్షన్ ఎక్కువైంది మరి. ఇక ఈ టెన్షన్ అప్పుడు పడే బదులు చక్కగా ఇప్పుడు రెడీ చేసుకుంటే పోద్ది కదా అని మసాలాలు నేనే రెడీ చేస్తున్నాను. తడి మసాలాలు, పొడి మసాలాలు. తడి మసాలాలు అయితే శనివారం సాయంత్రం కల్లా రెడీ చేసుకోవచ్చు. పొడి మసాలాలు అయితే శుక్రవారమే రెడీ చేస్తున్నాను. ఇక నేనైతే ఇంట్లోకి మసాలాలు ఇలా రెడీ చేయనండి, ఇంకా కొన్ని యాడ్ చేస్తా. అంటే బిర్యానీ దినుసులు కొన్ని వాటికి యాడ్ చేస్తా. కానీ వంట వాళ్ళు చెప్పిన విధంగా చేయాలి, లేదంటే మీరు అలా ఎందుకు చేశారు, ఇలా ఎందుకు చేశారు అంటారు. కాబట్టి ధనియాలు వరకు వేయించి ఒక పొడిగా మిక్సీ పట్టేశాను. ఇక లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క ఇంతవరకు వేయించి వేరే వేరేగా మిక్సీ పట్టి ఒక బాక్స్లో పోసాను. ఇదిగోండి ధనియాల పౌడరు, అలాగే లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క ఇవన్నమాట. అదే నేను ఇంట్లోకి గరం మసాలా రెడీ చేసుకోవాలంటే కంపల్సరీగా బిర్యానీ దినుసులు వేస్తాను. ఇదండి వంట చేసే వాళ్ళైతే.